ప్రేమ కలిగిన దేవ, ప్రేమ స్వరూపి, వందనాలు, స్తుతులు, స్తోత్రములు. మీ జీవ గ్రంథాన్ని పట్టుకుని సిద్ధపడుతూ ఉండగా మాకు మార్గమును తెరవండి, మా హృదయాలను మీ వాక్యము చేత నింపండి. భయంకరమైన పరిస్థితులలో మీ మాటలు వినడానికి మమ్మల్ని అందరినీ చక్కటి వాతావరణములో కుమారుడు రిక్కీబాబు పుట్టినరోజు ద్వారా ఆయన సన్నిధానములో, అనగా మీ సన్నిధానములో కూర్చోనిచ్చినందుకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు. వినయ విధేయతలతో మీ వాక్యములు విని మిమ్మల్ని ఘనపరచు రీతిగా మా హృదయము కేవలం వాక్యముతో నింపబడినట్లుగా సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి పొందుకొని ఉన్నాం పరలోకమందున కన తండ్రి, ఆమేన్. మొట్టమొదటిగా ఈ ఘనమైన కార్యమును బట్టి తండ్రి అయిన దేవునికి, పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి విలువైన నామమున మనమందరము కలిసి మన చేతులెత్తి ఆయనకి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక, ఆమేన్. అదే విధముగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మరి దైవ సేవకులకు, నాతోటి సహోదరులకు, అలాగే ప్రతి ఆదివారం కూడా మానక దేవుని ఆరాధించడానికి కష్ట సమయాలలోను, సుఖ సమయాలలోను, సంతోష సమయాలలోను, అలాగే విచారకరమైన పరిస్థితుల్లోనూ కూడా దేవుణ్ణి వెంటాడే విషయంలో వెనకంచ వేయకుండా ఎప్పుడు వస్తున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలందరైనా మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామంలో నా ప్రత్యేకమైన వందనాలు. వందనాలమ్మా. రాయబడిన మాటలలో చదవబడిన లేఖన భాగాన్ని ఒకసారి ఆలోచన చేద్దాం. లూకా సువార్త మొదటి అధ్యాయము 13 నుండి 17 వచనాలు. 13 నుండి 17 వచనాలు.
అప్పుడు ఆ దూత అతనితో,
అప్పుడు ఆ దూత అతనితో, జకరియా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును,
జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలీసబెతు ఒక కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు.
అతనికి యోహాను అని పేరు పెడతావు.
అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై
అతడు మనుషుల దృష్టికి అనే పదాలు అక్కడ రాయబడలేదు, కానీ ప్రభు దృష్టికి గొప్పవాడై
ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక
ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక
తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని
తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని
పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై
అతని జీవితం అంతా పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై
ఇశ్రాయేలీయులు అనేకులను
ఇజ్రాయేలీలైన అనేకులను
ప్రభువైన వారి దేవునికి
ప్రభువైన మన దేవుని వైపుకు ఆయన త్రిప్పుతాడు అని వాక్యం సెలవిస్తుంది.
వైపునకు త్రిప్పును.
ఇంకా చదవండి అమ్మా.
మరియు అతడు తల్లిదండ్రుల
మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును
హృదయములను పిల్లల తట్టునకు అనేకులను
అవిధేయులను
నీతిమంతుల జ్ఞానం అనుసరించుటకును
నీతిమంతుల జ్ఞానము అనుసరించుటకును త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న
త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై
ప్రజలను సిద్ధపరచుటకు ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై
ఏలీయా యొక్క ఆత్మయు శక్తియు ఆయనకు ముందుగా వెళ్ళును.
ప్రభువైన యేసుక్రీస్తు వారికి ముందుగా నడుచును గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును.
కనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున
అతడు పుట్టినందున అనేకులు సంతోషించెదరు.
అనేకులు సంతోషించెదరు.
దయచేసి దేవుని బిడ్డలారా, చాలా అమూల్యమైన సమయము, ఎవరు అశ్రద్ధగా ఉండకండి, ఎవరితోనూ ఎవరు మాట్లాడకండి. ఎందుకంటే మనం దేవుని సన్నిధికి వచ్చాము. ఇప్పటి వరకు మనం ఎన్నో మాట్లాడుకున్నాం, ఇక్కడైతే మనం మాట్లాడడానికి వీలు లేదు. నేనైతే చాలా సౌమ్యంగా సాత్వికంగా నేను చెబుతున్నాను, కానీ ఇప్పుడు ఎవరి గురించి అయితే మనం చదువుకున్నామో ఆయనే ఇక్కడ ఉంటే మన పరిస్థితి ఎలాగుంటుందో తెలుసా? ఆయన గురించి యేసు ప్రభు గారు తన సాక్ష్యాన్ని కూడా చెబుతూ ఉన్నారు. యోహాను సువార్త 5వ అధ్యాయము 35వ వచనం రాయబడుతున్న మాట.
అతడు మండుచు ప్రకాశించిన
అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెనని ఎవరు ఎవరి గురించి చెప్తున్నారు తెలుసా?
దీపమై ఉండెను.
లోకాలను కలిగించిన యేసుక్రీస్తు వారు బాప్తిసమిచ్చే యోహాను గురించి ఏం చెప్తున్నాడో తెలుసమ్మా? అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉన్నాడు.
మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను. మీరు అతని వెలుగులో
దీపమై ఉన్నాడు. మొదటి మాటలో దేవుడు చెప్పాడు. ఏమని చెప్పాడు అంటే, అతని వలన అనేకులకు సంతోషం. అతడు ఎవరంటే మండుచు ప్రకాశించుచున్న దీపము లాంటి వాడు.
ప్రకాశించుచున్న దీపమై ఉండెను.
ఆయన పేరు యోహాను గారు. ఆయన ద్వారా బాప్తిస్మం అనేది ప్రారంభింపబడింది గనక ఆయనకు బాప్తిస్మము అనే పేరును ముందుగా చేర్చి బాప్తిస్మం ఇచ్చే యోహాను అని ఆయనకి పేరు పెట్టబడి ఉన్నది. దేవుని బిడ్డలారా, మనుషులట చాలా రకాలుగా ఉంటారట. ప్రార్థననే ఇష్టపడే వాళ్ళట ప్రారంభ ప్రార్థనకు వస్తారట. మరలా చెప్తున్నాను, ప్రార్థన ఇష్టపడే వాళ్ళు ప్రారంభ ప్రార్థనకు వస్తారట. పాటలను ఇష్టపడేవారు పాటలు పాడేటప్పుడు వస్తారట.
ఏమ్మా, సాక్ష్యం అంటే ఇష్టపడేవారు సాక్ష్యం చెప్పేటప్పుడు వస్తారట. ఆ తర్వాత వాక్యాన్ని ఇష్టపడేవారు వాక్యానికి వస్తారట. ముగింపు ప్రార్థనకు ఇష్టపడేవారు ముగింపు ప్రార్థనకు వస్తారట. ఆ తర్వాత మిగతా కార్యక్రమాలను ఇష్టపడేవారు అప్పుడే వస్తారట. ఏమంటే ఇది నిజమా అబద్ధమా? నిజం. కానీ దేవుడికి ఎలాంటి వారంటే ఇష్టం? ప్రారంభ ప్రార్థనకు వచ్చే వాళ్ళంటేనే దేవుడికి ఇష్టం. ఆయన మొదట ఉన్నాడు, కడపటి వాడు కూడా ఆయనే. మన జీవితంలో కూడా మొదటి ప్రార్థనకు రావాలి, కడపటి ప్రార్థన ముగించేంత వరకు కూడా మనం చాలా జాగ్రత్తగా దేవుని సన్నిధిలో ఉండాలి. ఎందుకంటే దేవుని బిడ్డలారా, మనకు అనేకమైన కార్యక్రమాలు ఉంటాయి. చాలా మంది ఎలా ఉంటారంటే మరియమ్మ గారిలాగా ఉండరు. మరి ఎలా ఉంటారు? వేరే వేరే విషయాల్లో ఉండడానికి ప్రయత్నిస్తారు. అలా ఉండద్దు. ఈరోజు రిక్కీబాబు పుట్టినరోజు. తన పుట్టినరోజు యొక్క కార్యక్రమం ద్వారా దేవుణ్ణి స్తుతించడానికి తల్లిదండ్రులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు స్తుతి ఆరాధన జరుగుతూనే ఉంది. కానీ ఎన్ని జరిగినప్పటికీ దేవుని వాక్యం ప్రకటింపబడకపోతే అది సంపూర్తి కాదు. మనిషి మారాలి అన్నా, మారు మనసు రావాలి అన్నా, పాపక్షమాపణ కలగాలి అన్నా వాక్యాన్ని వినాలి. వినుట వలన విశ్వాసము కలుగును. ఈ పేతురు గారు వాక్యం చెప్పేటప్పుడు వాక్యం వినగానే అందరూ అంటున్నారట, పేతురు గారిని కడమ అపోస్తులు అడుగుతున్నారట, మీరు వాక్యం చెప్పారు కదా, మాకు విరిగి నలిగిన హృదయం కలిగింది, మేము చేసిన పాపం మాకు గుర్తుకొచ్చింది, మేమేం చేయాలి అని అడుగుతున్నప్పుడు అప్పుడు పేతురు చెప్తూ ఉన్నాడు, మీరు మారు మనసు పొంది బాప్తిస్మము పొందండి. నీ జీవితంలో నిజమైన రక్షణ నువ్వు చూడాలి అంటే నువ్వు బాప్తిస్మం తీసుకోవాలి. బాప్తిస్మం తీసుకోవడానికి సిద్ధపాటు కలిగి ఉండాలి. బాప్తిసం తీసుకున్న వాళ్ళందరూ కూడా వాక్యాన్ని అంగీకరిస్తూ బలము పొందడానికి, అభివృద్ధి చెందడానికి ప్రయత్నించాలి. రైట్ దేవుని బిడ్డలారా, బాప్తిస్మిచ్చి యోహాను గారి గురించి ఎందుకు ఈ రోజు మనము ఇట్టి రీతిగా జ్ఞాపకం చేసుకోవలసి ఉన్నది అంటే, దేవుని బిడ్డలారా, అతని పుట్టుక ద్వారా అనేకులు ఆనందపడ్డారట, అనేకులకు మారు మనసు వచ్చిందట, అనేకుల గర్వం అణచబడిందట. తల్లిదండ్రులు పిల్లలను ప్రేమించలేని పరిస్థితిలో ఉంటే అతని మాటలు విన్నాక బిడ్డలను ప్రేమించారట. కరుకు హృదయాలు కాస్త మెత్తని హృదయాలుగా మార్చాడట.
అతడు మనుషుల దృష్టికి గొప్పవాడు కాదు, కానీ ప్రభు దృష్టికే గొప్పవాడయ్యాడట. అంటే మీ బిడ్డలు కానీ, ఈరోజు రిక్కుబాబు కానీ, మగపిల్లలు కానీ ఎట్టి రీతిగా ఉండాలని బైబుల్ చెప్తుందో తెలుసా? ప్రభు దృష్టికి గొప్ప వాళ్ళుగా మారాలి. దేవుని బిడ్డలారా, ఈ అచ్యుతాపురంలో చాలా మంది పురుషులు ఉన్నారు. ఎవరి దృష్టికి గొప్ప వాళ్ళుగా ఉన్నారు? ప్రభు దృష్టికి గొప్ప వాళ్ళుగా ఉన్నారా? లోకంలో నాయకుల దృష్టికి గొప్ప వాళ్ళుగా ఉన్నారా? కేవలం మన అచ్యుతాపురమే కాదు, ప్రతి గ్రామములోను, ప్రతి పల్లెలోను, ప్రతి పట్టణములోను ప్రభు దృష్టికి గొప్పవారుగా ఉండడానికి ఎవరు ప్రయత్నించడం లేదు. మనుషుల దృష్టికే గొప్పవారుగా ఉండడానికి ప్రయాసపడుతున్నారు. అలాంటి వారి వల్ల ఎలాంటి మార్పు ఎవరి జీవితాలలో కలగదు. కానీ బాప్తిస్మిచ్చి యోహాను జీవితం వల్ల అనేకులకు మార్పు కలిగిందట. ఒకరోజు అతని జీవిత విధానాన్ని చూస్తున్నప్పుడు అరణ్యములో పాపక్షమాపణ నిమిత్తము బాప్తిసం పొందండి అని పిలుస్తున్నాడట. పిలుస్తున్నప్పుడు కొంతమంది వచ్చారట. ఎలా వచ్చారో తెలుసా? వారిని చూడగానే బాప్తిస్మిచ్చి యోహానికి కోపం వచ్చేసిందట. ఈ మాట ఎవరైనా అన్నారనుకోండి మనల్ని తిట్టిపాడేసుకుంటారు. కానీ ఎవరు ఎన్ననుకున్నా బాప్తిస్మిచ్చి యోహాను ఏమన్నాడు తెలుసా? సర్ప సంతానమా అని పిలిచాడండి. అక్కడున్న సమాజాన్ని ఏమని పిలిచాడమ్మా? సర్ప సంతానమా, రాబో ఉగ్రత నుండి మిమ్మల్ని కాపాడుటకు బుద్ధి చెప్పేవాడెవడు అని అడుగుతున్నాడు. ఆ మాటలు చూడండి, ఆ మాటలు చూడండి. అసలు బాప్తిస్మిచ్చి యోహానుము సర్ప సంతానం అని ఎందుకన్నాడు తెలుసా? అమ్మా, ఎంతమందికి తెలుసు ఆయన ఎందుకు అన్నాడు ఈ మాట? రాయబడుతున్న మాట లూకా సువార్తలో ఒక మంచి మాట ఉంటుంది, చూడండి దేవుని బిడ్డలారా. మూడవ అధ్యాయము 6వ వచనం నుండి మనం పరిశీలిస్తే,
అంతటా అతడు వచ్చి
అంతటతడు వచ్చి పాపక్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమై బాప్తిస్ము పొందవలనని యొర్దాను నది ప్రదేశమంతట ప్రకటించుచుండెను.
ప్రభువు మార్గము
ప్రభు మార్గమును సిద్ధపరచుడి, ఆయన త్రోవను సరళము చేయుడి, ప్రతి పల్లము పోడ్చబడును, ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును, వంకర మార్గములు తిన్నని వగును అన్నాడు.
ఆయన త్రోవలు ప్రతి పల్లము ప్రతి కొండయు ఉత్తర మార్గములు తిన్నని వగును.
వంకర మార్గమును తిన్నని వగును అంటే వంకరగా నడిచే జీవరాశులు భూమి మీద ఏమున్నా చెప్పండి. ఏనుగు ఎలా నడుతుందమ్మా? నిబ్బరంగా నడుతుంది. అదే పాము ఎలా నడుతుందమ్మా?
పాము ఎలా నడుస్తుంది? వంకర మార్గం ఉందండి. అంటే ఆ రోజు ఇజ్రాయేలీ ప్రజలు ఎలా ఉన్నారు? వంకర మార్గాలలో ఉన్నటువంటి సర్పము ఎలాగైతే నడుస్తుందో అలా నడిచేవారుగా ఉన్నారు. అందుకనే ఆయనకి కోపం కలిగి అంటున్నాడు, సర్ప సంతానమా, మీకు ఉండేటిది కేవలము ఉగ్రత మాత్రమే, ఇప్పుడైనా మారండి అంటున్నాడు. ఇప్పుడైనా మారండి, మారు మనసుకు తగిన ఫలము ఫలించండి. దేవుని బిడ్డలారా, మనము దేవుని యందు విశ్వాసం కలిగిన వారమే, పురుషులుగా స్త్రీలుగా. అయితే దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే మారు మనసుకు తగిన ఫలము ఫలించాలి, ఫలించాలి. వంకర మార్గములను తిన్నని వగును. అంటే బాప్తిస్మమిచ్చి యోహాను వచ్చి ఇదిగో వంకర మార్గాల్లో నడుస్తున్నటువంటి సర్ప సంతానం అని పిలిచి వారికి బుద్ధి చెప్పి వారిని సరైన మార్గములో నడిపించాడట. దేవుని బిడ్డలారా, బాప్తిస్మమిచ్చి యోహాను గారంటే ఆ రోజులలో అందరికీ కూడా హడలండి. ఏ రోజు కూడా అల్లిపోయాడు బాప్తిస్మమిచ్చి యోహాను చూసి. ఏ రోజు కూడా బాప్తిస్మమిచ్చి యోహాను చూసి భయపడిపోయాడు. రాజు దగ్గరికి వెళ్ళి గద్దించాడు, నువ్వు చేస్తుంది తప్పయ్యా, ఇది నువ్వు చేస్తుంది న్యాయము కాదు అని అనగానే భయపడిపోయాడండి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, దేవుని బిడ్డలారా, ఆ రోజుల్లో బాప్తిస్మిచ్చి యోహాను అనగానే అందరూ భయపడ్డారు. భయపడి బ్రతుకును మార్చుకున్నారు. భయపడి బ్రతుకును మార్చుకున్నాడు. అతని వలన అనేకులకు ఆనందం. ఎందుకంటే పాపములో ఉన్న వారిని దేవుని వాక్కులు చెప్పి వారిని అందరినీ మార్చాడండి. చెప్పండి దేవుని బిడ్డలారా, మనం ఎంతమందిని మారుస్తున్నాం? ఎంతమందిని మార్చడానికి సిద్ధపడుతూ ఉన్నాం? సిద్ధపడకపోతే క్రియలు ఉండవు మనకి. క్రియలు ఉంటేనే దేవుడు ఇష్టపడతాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమన్నాడు తెలుసమ్మా?
క్రియలు లేని విశ్వాసం.
ఆయన ముల్లోకాల చక్రవర్తి, ఆకాశమందు గాని భూమి యందు గాని భూమి క్రింద లోకమందు గాని ప్రతి ఒక్కని మోకాలు ఎవరి ఎడల మోకరెళ్ళాలి? యేసు ప్రభు నామమునందు మోకరెళ్ళాలి. అలాంటి గొప్ప దేవుడు బాప్తిస్మిచ్చి యోహాను గురించి ఏమన్నాడమ్మా? అతడు మండుచు ప్రకాశించుచున్న దీపం. నీ కుమారుడు ఎలా ఉండాలో తెలుసా? దేవుని వాక్యము చేత మండే ప్రకాశించే దీపముగా ఉండాలి. దీపం అంటే మీ అందరికి తెలుసు కదమ్మా, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం.
యెహోవా పెట్టిన దీపం.
ఆ దీపాన్ని వాక్యము చేత మండించాలి, వాక్యము చేత ప్రకాశింప చేయాలి. అమ్మా, దీపాన్ని ఎక్కడ పెడతారమ్మా? కొంచెం కింద, మంచం కింద పెట్టరు కదా. మరి ఎక్కడ పెడతారని బైబిల్ చెప్తూ ఉంది? దీపస్తంభం మీద. దీపస్తంభం మీద ఇదిగో అనేకులు చూసి ఆ వెలుగులో నడవాలి అంటే అది మండాలి, అది ప్రకాశించాలి, అది దీపమై ఎలగాలి దేవుని బిడ్డలారా. ఈరోజు రిక్కీబాబు జీవితం కూడా దేవుడు వాక్కుల ద్వారా నేనేం తెలియజేస్తూ ఉన్నాను అంటే దేవుని బిడ్డలారా, దేవుని దృష్టికి గొప్పవాడయ్యాడు బాప్తిస్మిచ్చి యోహాను. నీ కుమారుడు కూడా దేవుని దృష్టికి గొప్పవాడిగా మారాలి. నిజంగా రిక్కిబాబు అండి అడవుడు చేస్తాడని మీరు అనుకుంటారు, కానీ ప్రారంభ పని కానించి ముగింపు పని వరకు సువార్త పనిలో ఉంటాడండి. నిజంగా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆ వయసులో పిల్లలు ఆకతాయితనంగా అల్లరల్లరగా ఉంటారు, కానీ ఏదో ఒక ఆలోచన చూడండి, బాధ్యతగా అందరి పిల్లల్లో కనపడదు ఆ బాధ్యత. మీరు గమనించండి, నా దగ్గరకు వస్తాడు, వచ్చి మాట్లాడుతూ ఉంటాడు, చాలా భారం కలిగి మాట్లాడుతూ ఉంటాడు. ఈ చిన్న వయసులో దేవుని బిడ్డలారా అలా ఉండడం ఆశీర్వాదకరం, దీవెనకరం. అతడు ఇంకా దీవించబడితే గొప్పవాడవుతాడు, ఇంకా ఆశీర్వదింపబడితే గొప్పవాడవుతాడు. బాప్తిస్మిచ్చి యోహాను ఎలాగైతే ప్రభు దృష్టికి గొప్పవాడయ్యాడో రిక్కీబాబు కూడా గొప్పవాడవుతాడు. దేవుని బిడ్డ మనమందరం కలిసి ప్రార్థన చేయాలి. అతని సక్రమైన పద్ధతిలో నడిపించడానికి తల్లిదండ్రులు కూడా ప్రయాసపడాలి. ఎందుకంటే దేవుని బిడ్డలారా, అతని వల్ల అనేకులకు ఏం కలిగిందమ్మా? ఆనందం, ఆనందం. ఏమండి, ఒక మనిషి వల్ల చాలా మందికి విచారం కలుగుతుందేమో కానీ బాప్తిస్మిచ్చి యోహాను వల్ల అనేకులకు ఆనందం కలిగిందట. ఎందుకు కలిగిందో తెలుసా దేవుని బిడ్డలారా? కొంతమంది గర్వాంధులు ఆయన దగ్గరికి వచ్చారట. గర్వాంధులు అంటే ఏంటి తెలుసా? వంశం పేరు చెప్పుకునేవాళ్ళు. వంశం పేరు చెప్పుకుంటారండి గర్వాంధులు అంటే. మీకు తెలుసా? యేసు ప్రభు అదే బాప్తిస్మిచ్చి యోహాను దగ్గరకు వచ్చి ఏమంటున్నారు తెలుసా? మేము అబ్రహాము బిడ్డలు అంటున్నారు. అన్నారమ్మా? ఏమన్నారమ్మా? మేము ఏ జాతి నుండి వచ్చామో తెలుసా? మా ఇంటి పేరేంటో తెలుసా? మా సంతతికి మూల పురుషుడు ఎవరో తెలుసా అని చెప్తున్నాడు. అప్పుడు బాప్తిస్మిచ్చి యోహాను ఏమన్నాడో తెలుసా? మీరు అబ్రహాము పిల్లలని మిమ్మల్ని మీ గురించి చెప్పుకోకండి. ఒకవేళ దేవుడు అనుకుంటే ఈ రాళ్ల వలన కూడా అబ్రహామునకు బిడ్డలుగా చేయగలడని ఛాలెంజ్ విసిరాడు. ఎందుకో తెలుసా? గర్వాలు తగ్గించుకోండి, దేవుని సన్నిధిలో ఎలా నిలబడాలి, ఎలా కూర్చోవాలో నేర్చుకోండి అంటున్నాడు. ఏమండి, ఈ సమాజానికి ఎవరండి బుద్ధి కలిగి దేవుని సన్నిధిలో నెమ్మది కలిగి బ్రతకాలనుకున్న వాళ్ళు? ఈరోజు దేవుడి మాటలకు మనం విలువవలసిన వారమే ఉండగా దేవుని మాటలకు విలువ లేదు. ఈరోజు డబ్బుకే విలువ ఉంది. మీరు అవునన్నా కాదన్నా నిజం అనుకున్నా అబద్ధం అనుకున్నా ఒకటి మాత్రం నిజం, అందరూ డబ్బుకే విలువిస్తారు, దేవునికి విలువ ఇవ్వరు. దేవుడు ఎవరికైనా విలువిస్తే అతను మనం అసలు విలువగా చూడం. ఎందుకని? దేవుడు ఎవరికి విలువిచ్చాడో తెలుసా? బాప్తిస్మ ఇచ్చి యోహాను గారికి విలువిచ్చాడు. అతని వస్త్రధారణ ఎలా ఉండేదో తెలుసా? మనకులాగా స్టైల్ గా బట్టలు వేసుకోలేదు ఆయన. ఎలా వేసుకున్నాడు అనుకుంటున్నారు? ఎలాంటి తోలు జట్టు వేసుకునేవాడట ఆయన. అతని ఆహార జీవన శైలి ఏంటో తెలుసా? మిడతలు, అడవి తేనె. ఏంటి, మనుషుల్లో బ్రతకచ్చు కదండి, ఆయన ఎందుకు అడవుల్లో ఉన్నాడు? అడవుల్లో ఎందుకున్నాడు? అడవుల్లో ఎందుకున్నాడో తెలుసా దేవుని బిడ్డలారా? దేవుడు పిలిచేంత వరకు అక్కడే ఉండాలని అతని గురించి యెషయా గారు ప్రవచించాడు. అరణ్యములో ఒకరి కేక అన్నాడా? అరణ్యములో ఒకరి శబ్దం వినబడుతుంది. ఆ శబ్దం పలికేవాడు ఎవరో కాదు, బాప్తిస్మిచ్చే యోహాను. ఇదిగో లోకానికి దూరంగా వెళ్ళిపోయాడు, అడవుల్లో బ్రతుకుతున్నాడు, కొండల్లో బ్రతుకుతున్నాడు. ఎందుకో తెలుసా? దేవుని వాక్యం అతని దగ్గరకు వచ్చేంత వరకు. లూకా సువార్త రాయబడుతున్న మాట 3వ అధ్యాయము మొదటి నుంచి 3 వచనాలు చదవండి దేవుని బిడ్డలారా. బాప్తిస్మిచ్చి యోహాను ఎంత గొప్పవాడు మీకు అర్థమవుతుంది.
తిబెరియ కైసరు ఏలుబడిలో
తిబెరయ కైసర ఏలుబడిలో 15వ సంవత్సరమందు యూదయానట పొంతు పిలాతు అధిపతిగా ఉండి పరిపాలిస్తున్నాడు.
15వ సంవత్సరం యూదయకు పొంతి అధిపతిగాను
చూడండమ్మా, ఒక ప్రాంతానికి ఒక అధిపతి ఉన్నాడని చెబుతూ ఉన్నాడు. చూడండి రాయబడుతున్న యూదయాకు పొంతు పిలాతు, గలిలయకమో హేరోదు, ఇతూరయకమో త్రకోనీతి దేశమునకేమో అతని తమ్ముడైన ఫిలిప్పు ఆ చతుర్థాధిపతిగాను, అబిలేని దేశమునకు లోసాని అధిపతిగాను, అన్నయ్య కైపయ ప్రధాన యాజకులుగాను ఉన్న కాలమునందు అరణ్యములో ఉన్నటువంటి జెకర్యా కుమారుడి దగ్గరికి, యోహాను యొద్దకు దేవుడు ఎక్కడికి వెళ్ళాడమ్మా?
అధిపతి చతుర్థాధిపతిగాను చతుర్థాధిపతిగాను అరణ్యంలో ఉన్న జెకర్యా కుమారుడు యోహాను వద్దకు దేవుని వాక్యము వచ్చెను.
రాజులను వదిలేశాడు, అధిపతులను వదిలేశాడు, యాజకులను వదిలేశాడు, అందరినీ వదిలేశాడు. నాకు కావలసిన వాళ్ళు వీళ్ళెవ్వరూ కాదు, నా కొరకే నేను వస్తానని అరణ్యములోను అడవులోను నా గురించి ఎదురు చూస్తున్నటువంటి ఎవరి దగ్గరికి వెళ్ళాడమ్మా దేవుడు? దేవుని వాక్యము అక్కడెక్కడో ఉన్న యోహాను గారి దగ్గరికి వెళ్ళిందట. సమాజంలో ఉన్నాడమ్మా ఆయన? లేదు, సమాజానికి దూరంగా బ్రతుకుతున్నాడు, దేవునికి దగ్గరగా బ్రతుకుతున్నాడు. ప్రభు దృష్టికి గొప్పవాడిగా ఉండేవాడు ఎలా ఉంటాడు తెలుసమ్మా? సమాజానికి దూరంగా, సమాజం యొక్క నిర్ణయాలకు దూరంగా ఉంటాడు, సమాజం యొక్క పనిపాట్లకు దూరంగా ఉంటాడు, దేవునికి దగ్గరగా ఉంటాడు, దేవునికి పర్సనల్ గా జీవిస్తూ ఉంటాడు. ప్రభు దృష్టికి గొప్పవాడు అవుతాడు. మనమందరము కూడా ప్రభు దృష్టికి గొప్పవాళ్ళుగా మారాలి.
ఏమ్మా, మంచి వస్త్రాలు వేసుకున్నాం అనుకోండి, మనుషుల దృష్టికి గొప్ప వాళ్ళగా కనబడతాం, దేవుడి దృష్టికి కాదు. అర్థమవుతుందా లేదా? మనుషుల దృష్టికి కాదు, దేవుని దృష్టికి గొప్ప వాళ్ళగా కనబడాలి. అరణ్యంలోనికి వెళ్ళిపోయి ఎదురు చూస్తున్నాడు, దేవుని మాట నాకు ఎప్పుడు వస్తుందా అని. వచ్చింది ఆయన దగ్గరికి, రాగానే మరలా వచ్చేసాడు ఆయన. ఇదిగో యొర్దాను నది ప్రాంతాల యందు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు తెలుసా? రాబో ఉగ్రత నుండి మిమ్మల్ని కాపాడేవాడు ఎవడు? ఇంగో రాయబడుతున్నమాట, మారు మనసుకు తగిన ఫలములను మీరు ఫలించండి, మీరు ఫలించండి అని మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఇంకా రాయబడుతున్న మాట 4వ అధ్యాయము లూకా సువార్తలో నేను త్వర త్వరగా ముగించేస్తూ ఉన్నాను, ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాను దేవుని బిడ్డలారా. 3వ అధ్యాయం 14వ వచనం కూడా చదవండి.
సైనికులు మేమేమి
సైనికులు చూడండి, ఆయన దగ్గరికి ఎలాంటి వాళ్ళు వచ్చారు? సైనికులు, దేశ సైనికులు వచ్చారు. మేమేమి చేయవలనని అతన్ని అడిగిరి. అందుకు అతడు, ఎవరిని బాధ పెట్టకండి. ఈ ఎలక్షన్ టైంలో అధికారులందరూ బాధ పెడుతున్నారు, సైనికులందరూ బాధ పెడుతున్నారు, ఎవరిని బాధ పెట్టకండి అంటున్నాడు. ఇంకేమంటున్నాడమ్మా?
ఎవరి మీదను అపనింద వేయ
ఎవరిని మీద కూడా అపనిందలు వేయకండి, మీ జీతములతో తృప్తి పొందుడి, లంచాలు మరక్కండి అంటున్నాడు.
మీ జీవితములతో తృప్తి పొంది ఉండుడని వారితో చెప్పు.
లంచాలు తీసుకోకండి, మీకు ఇచ్చిన జీతంతోనే మీరు జాగ్రత్తగా బ్రతకండి, మీరు జాగ్రత్తగా బ్రతకండి. సైనికులు మారిపోయారు దేవుని బిడ్డలారా, ప్రజలు మారిపోయారు, అందరూ మారిపోతున్నారు. అందరి జీవితాలలో బాప్తీసం తీసుకోగానే ఆనందం, సంతోషం. ఇదిగో మా పాపాలు క్షమింపబడి ఉన్నాయి, మా బ్రతుకులు మారాయి, ఇదిగో బాప్తీసం ఇచ్చి యోహాను ఇలా ప్రకటించకపోతే వారు ఎలా మారతారు చెప్పండి? దేవుని బిడ్డలారా, మనం ఏదో చిన్న చిన్నగా మాట్లాడుకుంటున్నాం, కానీ అతడు మండుచు ప్రకాశించు దీపము వలె ఉన్నాడట. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎంతమంది మండేవారిగా ఉన్నారు, ప్రకాశించేవారిగా ఉన్నారు, దీపంగా ఉన్నారు చెప్పండి దేవుని బిడ్డలారా? కొన్ని దీపాలు ఇప్పుడు ఆరిపోయి, కొన్ని దీపాలు ఏమవుతున్నాయమ్మా? ఎప్పుడో దేవుని దృష్టిలో ఆరిపోయి మన కనబడుతున్నారేమో వాళ్ళు, దేవునికి మాత్రం వాళ్ళు కనబడడం లేదు. ఎందుకో తెలుసా? దేవుని దృష్టిలో వారు ఆల్రెడీ ఆరిపోయిన దీపాల్లాగా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, బుద్ధి కలిగిన కన్యకులు, బుద్ధి లేని కన్యకులు. బుద్ధి కలిగిన కన్యకులు ఏం చేశారమ్మా? దివిటీ పట్టుకున్నారు. ఆ దివిటి ఎలగడానికి అనుకూలమైన నూనెను కూడా సిద్ధపరచుకున్నారు. మరి బుద్ధి లేని కన్యకులు గర్వం, గర్వం అండి వాళ్ళకి.
గర్వం. చూసారా దేవుని బిడ్డలారా, ఇలా ఉండకూడదు మనం. ఈరోజు వాక్యం మనకేం సెలవిస్తుందో జాగ్రత్తగా పసిగట్టండి. ఈ మాటలు కేవలం విశ్వాసులకే కాదు, దేవుని యందు విశ్వాసం లేని వారికి కూడా దేవుడు ఈ వాక్యాన్ని వినిపిస్తున్నాడు. ఊరకనే ఏది వినిపించడండి దేవుడు, ఊరకనే ఏది వినిపించడం. మీకు అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ ప్రతి అవకాశం నీకు ఇస్తాడు దేవుడు మాటలు వినడానికి. ఆ అవకాశంలోనే నువ్వు మారడానికి ప్రయత్నించాలి. మారకుండా ఉండిపోయామా పరిస్థితులు మామూలుగా ఉండవు. దేవుని బిడ్డలారా, ఇదిగో చివరగా ఈ మాట మీకు చెప్పి ముగించడానికి నేను తీసుకువెళ్తూ ఉన్నాను. బాప్తిస్మిచ్చి యోహాను జీవితం దేవుడు కొరకు మాత్రమే ఎదురు చూసింది. దేవుడి కొరకు మాత్రమే బ్రతికాడు. దేవుని దృష్టికి మాత్రమే గొప్పవాడిగా మారాడు. ఈ లోకంలో అధికారం వద్దనుకున్నాడు, ఈ లోకంలో డబ్బు వద్దనుకున్నాడు, ఈ లోకంలో ఎలాంటి మంచి వసతులు కూడా అతను వద్దనుకున్నాడు. అతనికి కావలసింది ఒకటే ఒకటి, నీతి, న్యాయము, దేవుని యొక్క కృప. దేవుని బిడ్డలారా, ఇవన్నీ మనల్ని ఆకర్షిస్తాయి. ఆకర్షించాయని అక్కడ ఆగిపోయామా మన జీవితం ముందుకెళ్దాం. ఆకర్షించినవి కూడా అంతంత మాత్రమే. నిజమైన ఆకర్షణకు గుర్తు ఎవరంటే యేసు ప్రభు గారు మాత్రమే. ఆయన మాటలు మనకు ఆకర్షిస్తాయి, ఆయన పనులు మనకు ఆకర్షిస్తాయి, ఆయన యొక్క క్రియలు మనలను గొప్పవారిగా చేస్తాయి, ఆయన బ్రతుకు మనలో తగ్గింపు జీవితాన్ని కలగజేస్తాయి. యేసు ప్రభు గారు లాంటి అంత గొప్పవాడు ఏమన్నాడు తెలుసా? మరలా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, అతడు మండుచు ప్రకాశించు దీపం అన్నాడు. ఎంత గొప్పగా వెలిగితే దేవుడు చెప్తాడు చెప్పండి. మీరు కూడా ఇంటికి ఇల్లాలే దీపం అంటున్నారు, ఇంటికి ఇల్లాలే దీపం అట. బైబిల్లో రాశాడు, బాప్తిస్మిచ్చి యోహాను కూడా ప్రకాశించే దీపం అని. చూసారా దేవుని బిడ్డలారా? మీకు అవకాశం కొలిది మీరు చక్కగా దేవుని వాక్యాలు వినడము, దేవుని యొక్క నూనెను మీ దివిటీలు వెలిగించుకోవడానికి ఉపయోగించుకుంటూ ఆశీర్వాదకరంగా మారాలని కోరుకుంటూ ఈ మాటలను ఈ సమయంలో ముగిస్తూ ఉన్నాను. మహిమ కలిగిన దేవ, మహిమ స్వరూపి, వందనాలు ప్రభా. మీ కుమారుడి రిక్కీ బాబుని జ్ఞాపకం చేసుకొని మీ వాక్కులు వినిపించారు నాయన. ఇదిగో తండ్రి, ఎవరి కుటుంబములోను ఎవరి జీవితాలలోను ఎలాంటి వాక్యాన్ని సిద్ధపరిచి ఉన్నారు అది మీ ఇష్టమే ఉంది నాయన. ఈ దినమందు మీ కుమారుడి కార్యక్రమం ద్వారా ఇట్టి యొక్క వాక్యాన్ని సిద్ధపరిచినందుకే వందనాలు. శ్రద్ధగా వినిన వారందరినీ కూడా నూరంతులు దీవించి ఆశీర్వదించండి. అశ్రద్ధగా వినిన వారికి మరొకసారి అవకాశం కలిగించండి.
ప్రభువా, ఈ లోకము శాశ్వతం కాదే అని, మీరు మాత్రమే శాశ్వతమైన వారని ఎరిగి జీవించడానికి, బ్రతకడానికి తగిన నిర్ణయాలు తీసుకునే ధన్యతను అనుగ్రహించండి నాయన. ప్రభువా, చాలా మంది ప్రార్థన అంటే ఇష్టమని ప్రార్థన సమయానికి వస్తారు, పాటలంటే ఇష్టమని పాటల సమయానికి వస్తారు, వాక్యం అంటే ఇష్టమని వాక్యం సమయానికి వస్తారు, సాక్ష్యం అంటే ఇష్టమని సాక్ష్యం సమయానికి వస్తారు, అలాగే ముగింపు ప్రార్థన ఇష్టమని ముగింపు ప్రార్థనకే వస్తారు, అలాగే ఇతర కార్యక్రమాలు ఇష్టమైతే ఆ కార్యక్రమాలకే వస్తారు. కానీ మీ బిడ్డలు మాత్రము ఒక బాప్తిస్మిచ్చి యోహాను లాగా సిద్ధపడి ఈ లోకపరమైన ఏ వాటికి కూడా లోనవక ప్రారంభ ప్రార్థనకి అలాగే ముగింపు ప్రార్థన వరకు ఉండి మిమ్మల్ని మహింపరచుకునే ధన్యత కలిగిన వారుగా దీవించి ఆశీర్వదించండి. మీరు అవకాశం ఇచ్చుచూ ఉండగా అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నాయన వారు ఆశీర్వదింపబడడానికి ముందుకు వెళ్ళడానికి సహాయం చేస్తారని ప్రాధేయపడుతూ మీ కుమారుడు రిక్కీ బాబుని దీవించి ఆశీర్వదించండి. తన తల్లిదండ్రులను కూడా దీవించండి. మీ సన్నిధానంలో మేమందరము కూడి ప్రార్థిస్తూ ఉండగా మా యొక్క ప్రార్థనలు విని ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని ప్రాధేయపడుతూ, అలాగే కేక్ కటింగ్ చేయడానికి సిద్ధపడుతుండగా ఈ యొక్క కార్యక్రమంలో కూడా మీరు తోడేయండి. నెమ్మదిని, సమాధానమును, ఆరోగ్యాన్ని, శక్తిని, జీవాన్ని అనుగ్రహించి బలపరచమని, అలాగే వచ్చిన వారందరూ కూడా ప్రేమ విందుని సిద్ధపరిచి ఉన్నారు నాయన. ఆ యొక్క ప్రేమ విందును కూడా అందరికీ సమృద్ధినిమ్మని ప్రాధేయపడుతూ యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి పొందుకొని ఉన్నాం పరలోకమందున మా కన్న తండ్రి, ఆమేన్. దేవుని.